కంటికి కనిపించేటువంటి శత్రువులతో పోరాటం చేయడం చాలా సులభం, కానీ కంటికి కనిపించనటువంటి శత్రువులతో పోరాటం చేయడం చాలా కష్టం. ఎన్నో ఏళ్ల తరబడి మన భారత భద్రతా బలగాలు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులతో అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాయి. అయితే భారత భద్రతా బలగాలకు ఇప్పుడు బెడ్రూమ్ జిహాదీల రూపంలో ఒక కొత్త సవాల్ ఎదురైంది. ఇంతకీ ఎవరి బెడ్రూమ్ జిహాదీలు అంటే, ఈ బెడ్రూమ్ జిహాదీలు ఇళ్లల్లోనే ఉండి సామాజిక మాధ్యమాలని ఉపయోగించి తప్పుడు సమాచారాన్ని వీరు వ్యాప్తి చేస్తూ ఉంటారు. జమ్మూ కాశ్మీర్లో మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా, అక్కడ అశాంతిని రేకెత్తించేలాగా వీరు సోషల్ మీడియాని వాడుకొని కొన్ని పోస్టులను పెడుతూ మన భారతదేశం మీద అలాగే భారత భద్రతా బలగాలకి వ్యతిరేకంగా వీరు అసత్య ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో వారు కొన్ని పోస్టులు పెడుతూ మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు భారత భద్రతా బలగాలు నిజంగా ఈ బెడ్రూమ్ జిహాదీల కోసం అయితే వెతుకుతూ ఉన్నాయి. ఈ బెడ్రూమ్ జిహాదీలు ఇప్పుడు భారత భద్రతా బలగాలకు సవాల్ విసురుతూ ఉన్నారు. అసలు ఏంటి ఆ సవాల్, ఇప్పుడు ఈ బెడ్రూమ్ జిహాదీలు అసలు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాశ్మీర్లో బలగాలకు సవాల్, ఎవరి బెడ్రూమ్ జిహాదీలు? జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులతో ఏళ్ల తరబడి ప్రత్యక్షంగా పోరాడినటువంటి భద్రతా దళాలు ప్రస్తుతం రహస్య శత్రువును ఎదుర్కొంటున్నట్లుగా తెలుస్తోంది. ఇంట్లోనే కూర్చొని సామాజిక మాధ్యమాల వేదికగా తప్పుడు సమాచార వ్యాప్తికి పాల్పడుతున్నటువంటి, వర్గ విభేదాలను రెచ్చగొడుతున్నటువంటి బెడ్రూమ్ జిహాదీల రూపంలో వారికి కొత్త సవాల్ అయితే ఎదురైంది. సాంప్రదాయ ఉగ్రవాదులకు భిన్నంగా ఉండేటువంటి ఈ దుర్మార్గులు జమ్మూ కాశ్మీర్ను అస్థిరపరిచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. సో ఈ బెడ్రూమ్ జిహాదీలు ఏం చేస్తారంటే ఇళ్లలోనే కూర్చుంటారు. ఈ ఇంటర్నెట్ ద్వారా సామాజిక మాధ్యమాలలో అసత్య ప్రచారాన్ని, అంటే కాశ్మీర్లో మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా రెచ్చగొట్టేటువంటి పోస్టులు పెట్టి అశాంతిని రేకెత్తించేలాగా వీరు అసత్య ప్రచారాన్ని వ్యాప్తి చేస్తూ ఉంటారు. వీరు నిజంగా సాంప్రదాయ ఉగ్రవాదులకు భిన్నంగా ఉండేటువంటి దుర్మార్గులు జమ్మూ కాశ్మీర్ను అస్థిరపరిచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అధికారులు అయితే తెలిపారు. దీనికోసం సోషల్ మీడియాలో అనేక నకిలీ ఖాతాలను తెరిచినట్లుగా గుర్తించినట్లుగా పోలీసులు వెల్లడించారు. సో నిజంగా ఈ బెడ్రూమ్ జిహాదీల పని ఏంటంటే, వీరు ఇంటర్నెట్లో సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకొని కొన్ని నకిలీ ఖాతాలను తెరుస్తారు. అంటే కానీ నకిలీ ఖాతాలను తెరిచి ఆ నకిలీ ఖాతాల ద్వారా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ ఉంటారు. అంటే జమ్మూ కాశ్మీర్లో వారు మత విద్వేషాలు, మత కల్లోలాలు రెచ్చగొట్టేలాగా, అశాంతిని రేకెత్తించేలాగా ఆ కంటెంట్ ఉన్నటువంటి వీడియోలను పోస్ట్ చేస్తూ అంటే బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి కొన్ని ఫోటోలను వీరు ట్రోల్ చేస్తూ ఉంటారు. కాశ్మీర్ లోయలో మత కలహాలు, అశాంతి సృష్టించాలనేటువంటి లక్ష్యంతో దుష్ప్రచారం రెచ్చగొట్టేటువంటి కంటెంట్ వ్యాప్తికి పాల్పడుతున్నటువంటి సోషల్ మీడియా ఖాతాల నెట్వర్క్ను అధికారులు తమ దర్యాప్తులో గుర్తించారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలు, వాటి సానుభూతి పరులు దీన్ని నియంత్రిస్తున్నట్లుగా భావిస్తూ ఉన్నారు. సో పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద సంస్థలు, ఆ ఉగ్రవాద సంస్థలకి సానుభూతి పరులుగా పనిచేసేటువంటి కొంతమంది వ్యక్తులు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ వేదికగా చేసుకొని అక్కడ సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ నిజంగా అశాంతిని రేకెత్తించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనేక వారాలుగా కొనసాగుతున్నటువంటి దర్యాప్తులో భాగంగా వేలాది సోషల్ మీడియా పోస్టులు, వ్యాఖ్యలు, ప్రైవేట్ సందేశాలను అధికారులు విశ్లేషించారు. ఈ క్రమంలోనే ఈ సంఘ విద్రోహక కార్యక్రమాలకు పాక్లో ఉన్నటువంటి హ్యాండ్లర్ల ద్వారా ప్రత్యక్ష సంబంధం ఉందనేటువంటి ఆధారాలు అయితే లభ్యమయ్యాయి. సో నిజంగా ఉగ్రవాద సంస్థలకి పనిచేసేటువంటి కొంతమంది, అంటే ఉగ్రవాద సంస్థలకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి కొంతమంది పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలకి పనిచేస్తూ ఉన్నారు. వారు సోషల్ మీడియాలో పోస్టులు, వ్యాఖ్యలు, ప్రైవేట్ సందేశాలను అధికారులు విశ్లేషించినటువంటి నేపథ్యంలో ఇష్టపోయేటువంటి వాస్తవాలు అయితే వచ్చాయి. ఈ క్రమంలోనే ఈ సంఘ విద్రోహక కార్యక్రమాలకి పాక్లో ఉన్నటువంటి హ్యాండర్లకి ప్రత్యేక సంబంధం, అంటే ప్రత్యక్షంగా సంబంధం ఉన్నట్లుగా అధికారులు అయితే గుర్తించారు. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్ల సాయంతో ఈ జిహాదీలు ఎక్కడి నుంచైనా సరే యుద్ధం చేస్తూ ఉన్నారు, వదంతులను వ్యాప్తి చేస్తూ ఉన్నారు, యువతను ప్రభావితం చేస్తూ ఉన్నారు అంటూ ఓ అధికారి వెల్లడించారు. ఓ సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ఇటీవల స్థానికంగా ఇలాగే ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టారని, కానీ శ్రీనగర్ పోలీసులు సకాలంలో స్పందించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది అంటూ ఓ అధికారి అయితే తెలియజేశారు. సో ఈ బెడ్రూమ్ జిహాదీలు ఎవరైతే ఉన్నారో ఈ బెడ్రూమ్ జిహాదీలు తప్పుడు సమాచారంతో ఆ తప్పుడు సమాచారాన్ని, వదంతుల్ని వ్యాప్తి చేస్తూ ఉంటారు. ఆ వ్యాప్తి చేయడం ద్వారా మత కల్లోలాలు అయితే అక్కడ లేవనెత్తుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ఇటీవల స్థానికంగా ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టారని, కానీ శ్రీనగర్ పోలీసులు సకాలంలో స్పందించడంతో అది గొడవకు దారి తీయలేదు, పరిస్థితి అదుపులోకి వచ్చింది అంటూ కూడా అధికారి తెలియజేశారు. మరో కేసులో ఓ వర్గానికి చెందిన వారి వ్యక్తిగత వివరాలు సామాజిక మాధ్యమాల్లో లీక్ అయ్యాయని తెలిపారు. సో ఈ వ్యవహారంలో ఓ యువకుడిని అరెస్ట్ చేసి విచారించగా పొరుగు దేశం నుంచి తనకు ఈ మేరకు ఆదేశాలు వచ్చాయంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే పొరుగు దేశాల్లో ఉన్నటువంటి శత్రువులతో, ఉగ్రవాదులతో, ఉగ్రవాద సంస్థలతో, ఉగ్రవాదులకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వారితో మనం పోరాడడం అంటే కంటికి కనిపించేటువంటి శత్రువులు వాళ్ళు. కానీ మన దేశంలోనే ఉంటూ, మన గడ్డ మీద పుట్టి మన గాలి పీల్చుకుంటూ పరాయి దేశం కోసం పనిచేస్తున్నటువంటి ఈ కంటికి కనిపించని శత్రువులతో పోరాడడం మాత్రం కొంచెం కష్టమే. ఎందుకంటే నిజంగా ఎన్నో నెలల విచారణ తర్వాత అధికారులకి విస్తుపోయేటువంటి వాస్తవాలు అయితే వెలుగులోకి వచ్చాయి. ఆ వాస్తవాల ప్రకారంగా చూసుకున్నట్లయితే పరాయి దేశం, శత్రుదేశం అయినటువంటి పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక యువకుడు ఆయన పాకిస్తాన్ కోసం పనిచేస్తూ మన భారత పౌరులకు సంబంధించినటువంటి సమాచారాన్ని, వ్యక్తిగత సమాచారాన్ని ఆయన సోషల్ మీడియా మాధ్యమాల్లో లీక్ అయ్యేలాగా చేస్తూ ఉన్నాడు. దాంతోపాటుగా అసలు మత కల్లోలాలను సృష్టించాలనేటువంటి ప్రయత్నానికైతే వాళ్ళు పాల్పడుతూ ఉన్నారు. వాస్తవానికి 2017లోనే ఈ పెడధోరణి మొదలైంది. 2019లో ఆర్టికల్ 370 రద్దు అనంతరం స్థానికంగా ఇంటర్నెట్ మీద ఆంక్షల వంటి చర్యలతో దీనికి అడ్డుకట్టపడింది. అయితే గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల అనంతరం ఈ బెడ్రూమ్ జిహాదీలు మరోసారి జడలు విప్పుతున్నట్లుగా అధికారులు తెలియజేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం వారి లక్ష్యాలు కావచ్చంటూ కూడా అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ముప్పు ఎప్పటికప్పుడు రూపం మార్చుకుంటుంది అంటూ ఈ పరిణామాలు చాటి చెబుతున్నాయని, దీన్ని మొగ్గలోనే తుంచేయాలని జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ కుల్దీప్ ఖోడా ఆయన అయితే పేర్కొనడం జరిగింది. నిజంగా అసలు ఉగ్రవాదులు రకరకాల రూపాలు మార్చుకుంటూ భారత్ మీద కుయుక్తులకైతే వారు పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. నిజంగా లవ్ జిహాదీలు మనం చూసాం. ఆ లవ్ జిహాదీల తర్వాత ఇప్పుడు బెడ్రూమ్ జిహాదీలు. లవ్ జిహాదీలేమో అంటే హిందువులకు సంబంధించినటువంటి మహిళల్ని ట్రాప్ చేసి వారు ప్రేమ పేరుతో అంటే వారికి కడుపు చేయడం, ఆ తర్వాత పిల్లల్ని కనేలా చేయడం, ఆ తర్వాత విడాకులు ఇవ్వడం, ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కేసుల్లో మనం చూసాం. సో ఇప్పుడు బెడ్రూమ్ జిహాదీలను చూస్తున్నాం. ఈ బెడ్రూమ్ జిహాదీల పని ఏంటయ్యా అంటే ఇంట్లోనే కూర్చుంటారు. ఇంట్లోనే కూర్చొని నెట్ సహాయంగా వీళ్ళు సోషల్ మీడియా మాధ్యమాల్లో అసలు దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. అంటే రెచ్చగొట్టేటువంటి కంటెంట్ని పెడుతూ ఉంటారు, మత కల్లాలని సృష్టించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సో విచారణలో భాగంగా వీళ్ళు బయటపడ్డారు. ఇప్పుడు వీళ్ళకి నిజంగా తగిన శిక్ష వేసి తీరాల్సిందే అంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వెల్లువెత్తున్నాయి. Thank you so much.